అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారండి. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. మరొకటండి, మనము కదిరి నుంచి యూనివర్సల్ యానిమల్ ఫీడ్ అంటే పొట్టేళ్ళకి, మేకలకి, మేకపోతులకి, ఆవులకి దానా అండి. ఈ దానా కానీ మనం కదిరి నుంచి అయితే రైతులకి అయితే అందిస్తాం. దీంట్లో ఏమంటే దాదాపు 12 రకాలు, 10 రకాలు దానాలు ఉంటాయి. ఇంకా రెండు వచ్చేసి మల్టీవిటమిన్, బ్లాక్ సాల్ట్, మొత్తం 12 రకాలతో తయారు చేసిన ఫీడ్ అండి ఇది. ఈ ఫీడ్ వచ్చేసి పొటేళ్ళకి వేయడం వల్ల నెలకి 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతుంది. మనం ప్రాక్టికల్గా రైతులకు ఇచ్చి చెక్ చేసిన తర్వాతనే ఈ మాట అయితే చెప్తున్నాము. ఈ ఫీడ్ కానీ మన దగ్గర అయితే ఉన్నది. దాదాపు 12 రకాల దానాలు అన్నీ మిక్స్ అయితే ఉంటాయండి. ఏమేమి ఉన్నాయో మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు ఒకసారి. ఇది 30 కేజీల ప్యాకెట్ అయితే ఉంటుంది. ఒక్కొక్క పొట్టేలకి 200 చొప్పున, 200 గ్రాముల చొప్పున డైలీ ఈవినింగ్ టైంలో ఇవ్వండి. మేకలకి, మేకపోతులకి సేమ్ అదే విధంగానే ఇవ్వండి. ఆవులకు కానీ 200 గ్రామ్ నుంచి హాఫ్ కేజీ వరకు ఇచ్చుకోవచ్చు. పర్ డే వచ్చేసి హాఫ్ లీటర్ పాలు అయితే పెరుగుతున్నాయండి. ఆవులకి ఈ ఫీడ్ పెట్టడం వల్ల పాల శాతం కానీ పెరుగుతుంది. మంచి ఆరోగ్యంగా, మంచి యాక్టివ్గా, అరుగుదల శక్తి కానీ బాగుంటుంది. మరొకటి, మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, దాదాపు 3-4 కంపెనీల మ్యాట్లు, అలాగే డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, పారలు, గంపలు, తాళ్ళు, ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే రైతులకైతే అందిస్తున్నాం తక్కువ ధరలో. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలన్నా చేస్తాము. ఇవన్నీ మన దగ్గర అయితే ఉన్నాయండి. మన ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే మనం ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తా చూద్దాం పదండి. ఏం రేట్ ఇవి పొట్టేళ్ళు?
26,000నా?
26,000. ఎట్లా అమ్మినారా, కొన్నారా, లేకుంటే ఎట్లా?
కొన్నావునా?
కొన్నారా? 26తో కొన్నారా? ఎట్లా చెప్పినారనా? 28,000 చెప్పింటే 26తో కొన్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
20 కేజీలతో యావరేజ్గా 18 కేజీలు పెట్టుకోవచ్చా? జత 26తో కొన్నారు ఫైనల్ రేటు. ఇవి పులివెందుల సైడ్ ఎర్ర పొట్టేళ్ళు అవే కదా గట్నే. పులివెందుల వాళ్ళు ఎంత చెప్పినారు?
వాళ్ళు 31 చెప్పినారనా?
31
ఒకటి.
31 చెప్పింటే 26 కొన్నారంట. ఎక్కిస్తున్నారా బండికా?
బండికి ఎక్కిస్తాను.
యాది బండి ఇదేనా?
ఇదే
ఈ బండి. ఇంకేమేమి కొన్నారా? ఇంకేం కొన్నారా? ఇవే ఒకటేనా?
ఈ ఒకటే పోతులు.
పోతులు కానీ కొనుక్కున్నారా? రైట్ నా, thanks. షాప్కా ఇవన్నీ? ఎక్కడ, యా ఊరునా? గాలివీడికా? సులేమాన్ మటన్ షాప్కి అయితే ఇవైతే పెద్ద సైజు మంచి పొటేల్ పిల్ల పొటేల్ అయితే తీసుకెళ్తున్నాను పెద్ద సైజువి. అంటే వారం వారం వస్తుంటారా? వారంలో 4 రోజులు ఓపెన్ ఉంటాయి షాపు. ఎంత కిలో అక్కడ? 800. అవునులే, అన్నీ ఎర్రవి నాటివి. అవునులే, అదండి. వాళ్ళు రేటు ఎక్కువ పెట్టి కొంటారు, అక్కడ మాంసం పరంగా క్వాలిటీ అయితే నెంబర్ 1గా అయితే మెయింటైన్ చేస్తారు అన్నట్టుగా చెప్తున్నారు, అంతేనా? ఓకే ఓకే. మేకపోతులు కానీ పెద్ద సైజు పోతులే కొంటారా? యాడ గాలివీడులో సులేమాన్ మటన్ షాపా మీదే? రైట్. యాడ గాలివీడులో? గొర్రెల సంత పక్కనేనా? రైట్ రైట్ నా, thanks. ఇక్కడ ఒక కట్ట పిల్ల గొర్రెలు అయితే ఉన్నాయండి, ఎర్ర గొర్రెలు. ఏం రేటు చెప్తున్నారన్న పిల్ల గొర్రె?
15,500. 15,500 జత.
15,500 జత. అంటే పిల్ల గొర్రె?
రెండు గొర్రెలు ఒక పిల్ల.
రెండు గొర్రెలు ఒక పిల్ల 15,500. ఎన్ని ఈతల గొర్రెలు ఉండొచ్చా?
3, 4 ఈతలు 5 ఈతలు గొర్రెలు.
5 ఈతల గొర్రెలు. రెండు పిల్లలు ఒక గొర్రె 15,500 అయితే చెప్తున్నారండి. రైట్ నా, thanks. Local breed పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. ఏం రేట్ చెప్తున్నా అన్న?
23,000 చెప్తాను.
23,000 జత.
జత.
ఇచ్చే రేట్ ఎంత, ఎట్లా అడుగుతున్నా?
22,500 అమ్మినాము 10.
మీరు అడుగుతున్నారా?
అమ్మినాము.
అమ్మినారా? 22?
22,500 అమ్మినాము. ఇక జత పట్టుకొని పోతున్నాం.
అవునులే,
ఈ 23,000 చెప్తాను.
23,000 జత. Final rate
final rate అంటే 21 ఫైనల్ రేట్.
21 ఫైనల్ రేటు జోడి 21,000 ఫైనల్ రేట్ అండి. ఎన్ని కేజీలు మాంసం పడవచ్చు మాంసం పరంగా?
14 కేజీలు వస్తాయి.
14 కేజీలు మాంసం పరంగా. రైట్ పెద్ద, thanks. అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ చెప్తున్నా?
24,000.
24,000 జత. జోడి పొటేళ్ళు 24,000 అయితే చెప్తున్నారండి. ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసపరంగా?
16 కేజీలు పడతాయి.
16 కేజీలతో. 16 కేజీలతో మాంసపరంగా అయితే ఉన్నాయి. 24,000 జత అయితే చెప్తున్నారు. జోడి 24,000 అయితే చెప్తున్నారు. లాస్ట్ రేట్ ఏం రేట్? లాస్ట్ రేట్ ఏం రేట్ ఇవ్వచ్చు పెద్దయా?
ఇంకా 24తో ఇవ్వచ్చు అంతే.
24కే చెప్తున్నాడు.
24 చెప్తున్నారు, 26 చెప్తున్నారు.
26 చెప్తున్నాడా? ఆహా. అదండి ఫైనల్ రేట్ 24,000 అంట. చెప్పకము 26 అయితే చెప్తున్నారంట. ఎక్కడ ఇవే లోకల్ పొటేలేనా ఇవే?
లోకల్ పట్టణంలో
కొంచెం బొచ్చు ఎక్కువ ఉంటే దీనిలోకి.
లేదమ్మయ్యా అట్లా.
రైట్ పెద్ద thanks. కట్ట నెల్లూరు జుడిపి పొటేళ్ళు అయితే ఉన్నాయండి. కట్ట నెల్లూరు జుడిపి పొటేళ్ళు అయితే ఉన్నాయండి. ఏం రేట్ నా ఇవి జుడిపి పొటేళ్ళు?
23,500 చెప్తారా?
23,500. బేరం అవుతుందా? ఎట్లా అడుగుతున్నారా?
22,000తో అడుగుతారు.
అడుగుతాను.
అయిపోయింది మళ్ళీ.
అదండి 23,500తో చెప్పినారంట. 22తో అయిపోయిందంట. మళ్ళా ఎన్నికి పోయిందా బేరమా?
అంటే మళ్ళీ అడుగుతాను.
మళ్ళా అడుగుతున్నారా? సరే, ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
16 కేజీలు పడతాయి.
16 కేజీలతో. ఏం రేటుకి అడుగుతున్నావు వాళ్ళు? అదే రేటేనా? 22కా? 22కి ఫైనల్ రేట్. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు జోడి. గొర్రె బొడుగులా అన్నీ?
అన్ని బొడుగులు.
ఏం రేట్ ఇవి?
15,000 చెప్తాను జత.
15,000తో జత. అదండి గొర్రె బొడుగులు అండి అన్నీ. జత 15,000తో అయితే చెప్తున్నారంట. అన్నీ గొర్రె బొడుగులు జత 15,000. లాస్ట్ రేట్నా?
లాస్ట్ రేటు 14, 14 చిల్లర.
14, 14 చిల్లర వరకు ఇస్తారు.
ముక్కాలు సైజ్ అంతా, ముక్కాలు సైజు బొడుగులు
అంతా ముక్కాలు సైజు. ఇంకో 2 నెలలు పోతే సూట్ మీదకి అయితే సూట్ అవుతాయి అన్నీ అయినాయి.
అయితే అయ్యండి. ఇప్పుడు ఇది కొన్ని కొన్ని అయ్యండి. ఈ రెండు అది అది అన్ని సూట్ అయ్యండి.
కొన్ని సూట్ అయినాయి.
ఒక 15 బుడుగులు సూట్లు అయ్యండి.
ఇంకో 2 నెలలు మేపుకుంటే
15 బుడుగులు సూట్లు అయ్యండి.
ఇంకో 2 నెలలు అట్లా అయితే మొత్తం అన్నీ సూట్ మీద అయితే అవుతాయి అంటున్నాను. రైట్ నా, thanks నా. నా ఏం రేట్ నా పొటేల్లో? పెద్ద సైజ్ పొటేల్లో
అన్ని 20
అన్నీ 25 జత. అది అవతలది, అది వేరే వాళ్ళదా?
ఇది కాదు.
అది కాక ఇవి మాత్రం 25తో జత.
ఇక్కడ చూడు ఓయ్, ఆడ చెల్లులు మళ్ళీ నీకు వాట్సాప్లో పెడతారు.
జత 25,000తో. ఇచ్చే రేటా?
100 తక్కువ.
100 తక్కువ. 25కు 100 తక్కువ అంటున్నాడు అన్న. ఎన్ని కేజీలు పడవచ్చు పెద్ద మాంసం పరంగా?
18 కేజీలు.
16, 17, 18.
18 కేజీలు. ఏ 25 చెప్తున్నా, 100 తక్కువ అంట అంటే అంతేనా? లాస్ట్ రేట్ ఏం కావచ్చా?
24.5.
24.5నా? 24.5 అయితే ఫైనల్ రేట్ మీరు అనుకుంటున్నారు. ఇంకా ఎట్లా అడిగినారు?
23తో అడిగినారు.
23తో అడిగినారా? సరే పెద్ద thanks. పొటేళ్ళు అయితే మీడియం సైజ్ పొటేళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ నా ఇవి?
15,600.
15,600. 15,600 అయితే చెప్తున్నాం. 15,600 రూపాయలు జోడి. లాస్ట్ రేట్ నా ఫైనల్ రేటు?
14,200, 300.
14,200. 14,200 ఫైనల్ ప్రైస్ అయితే అవుతుంది అంటున్నారు అండి. ఎన్ని కేజీలు పడవచ్చు? ఒక 10 కేజీలతో వస్తాయా?
11 కేజీలతో వస్తాయి.
11 కేజీలతో మాంసం పరంగా అయితే ఉన్నాయంటున్నారండి. మీట్ పరంగా 11 కేజీస్. రైట్ నా, thanks. 35 చెప్తున్నావా? ఎట్లా అడుగుతున్నారా అన్నోళ్ళ?
అడుగుతున్నారు.
ఎట్లా అడిగిద్రా?
వాళ్ళ అన్నీ అడిగే.
ఎంత అడిగా?
30,000కి అడిగే.
30,000కి అడిగా. 35 చెప్తున్నారు జత. మీరేం రేట్ ఇద్దామన్నారా?
32 ఉంటే ఇస్తారా?
32 ఉంటే ఇస్తారా? అదండి జత పెద్ద సైజు కొమ్ములు తిరిగిన పొట్టేలు జత 35,000 అయితే చెప్తున్నారు. 30,000కి అడుగుతున్నారు. 32,000 ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటున్నారు.
చాలు చాలు
ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఈ 30 పడుతుంది, 30, 28.
25 నుంచి 30 కేజీలు పెట్టుకోవచ్చా యావరేజ్గా అంతా? అదొకటి 30 కేజీలు పడుతుంది అనుకుంటా ఆయన.
30 ఈజీ పడుతుంది కదా, 30 ఈజీ పడుతుంది.
30 ఈజీగా పట్టుకుంటారు. ఆయన ఏమో అడుగుతున్నాడు రేటు?
30,000 అంట అన్నీ జత.
30,000కి అడుగుతున్నారు. మొత్తం కట్ట ఒకటి 15,000తో తీయలేదా?
ఒకటి 15,000తో. వీలే.
32 అంటున్నాడు ఫైనల్ రేటు. రైట్. కట్ట లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏం రేట్ ఇవి?
20,000 చెప్పినాం.
20,000తో చెప్పినారా?
20,000 చెప్తున్నాం.
ఎట్లా అడుగుతున్నారు?
వాళ్ళు 17, 18 అట్లా అడుగుతున్నారు.
17, 18 అడుగుతున్నారు. జత పొట్టేళ్ళు 20,000 అయితే చెప్తున్నారు. 20,000 అయితే చెప్తున్నారు. 17,000 అయితే అడుగుతున్నారు అంట. మీరు ఏం రేట్ ఇద్దామన్నారన్నా లాస్ట్ రేటు?
18.5 అట్లయితే ఇస్తామండి.
18.5 అయితే ఇద్దామన్నారు. 18,500 ఫైనల్ ప్రైస్ అయితే చెప్తున్నారండి. 18,500 ఫైనల్ ప్రైస్. ఎన్ని ఒక 16 కేజీలతో వస్తాయా?
వస్తాయి.
16 కేజీలతో మాంసం పరంగా 16, 17 కేజీలు మాంసం పరంగా అయితే వస్తాయంటున్నారు.
6 కేజీలు, 17 కేజీలు వస్తాయి.
రైట్ నా, thanks.
ఎట్లా చెప్పినా ఎవరు ఆయన? ఒక గుంపు అయితే ఉంది అంటే ఆయన అంటే యజమాని. నా ఎంత చెప్తున్నా? ఏనా ఎట్లా చెప్తున్నా?
22.5.
22.5 జత పొట్టేలు 22.5 అయితే చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
3000కైతే ఇద్దామని ఉన్నాను, 2000కైతే ఇద్దామని ఉన్నా.
2000కి అయితే 22కి ఇద్దామన్నారు. అదండి 22.5 చెప్తున్నారు, 22,000కి అడుగుతున్నారు జత. అన్నోళ్ళు అడుగుతున్నట్లే ఎట్లా అడుగుతున్నారు?
21కి అంటారు.
21కి అడుగుతున్నారు. ఫైనల్ ప్రైజ్ 22,000 అయితే ఫైనల్ ప్రైజ్ అయితే అవుతుంది అంటున్నారు జత.
జత
చెప్పేది 22.5. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
పడతాయి 15 కేలు 16 కేలు.
15-16 కేజీలు యావరేజ్గా 16తో పెట్టుకోవచ్చు మొత్తం కట్ట మీద. రైట్ నా, thanks. గుంపు అయితే ఉన్నాయండి పొటేళ్ళు. నా ఎట్లనా ఎంత చెప్పినా?
19.5 చెప్పినా.
19.5 జత పొటేలు 19.5 అయితే చెప్తున్నారు. 19,500 జోడి. ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసం పరంగా?
12 వేలు 13 వేలు వస్తుంది. 12 13 వస్తుంది.
12-13 కేజీలు మాంసం పరంగా అయితే వస్తుంది అనుకున్నాను. చూడవచ్చు. లాస్ట్ రేట్నా? లాస్ట్ రేట్ ఏం రేట్ అనుకుంటున్నా?
5 రోజులు అటు ఇటు ఉంటుందినా, 5 రోజులు అటు ఇటు ఉంటుంది. 18.5 లాస్ట్ రేటు.
18.5, 18,500 ఫైనల్ ప్రైస్ అయితే వస్తే ఇచ్చేస్తారు. రైట్ నా, thanks. అయితే ఉన్నాయని పొట్టేళ్ళు ఒక 14-15 కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. ఎట్లా పెద్దయా?
22,000 అబ్బా.
22,000. ఎంత 15 కేజీలతో వస్తాయా?
13.5 కేజీ 14 లోపల.
అంతేనా? 13.5 14 కేజీలు అయితే అంటున్నారు. 22,000 జత అయితే చెప్తున్నారు. చూడొచ్చు, 22,000 జోడి అయితే చెప్తున్నారు. ఒక పిల్ల మేక ఏం రేట్ పెద్ద? పిల్ల మేక, పిల్ల గొర్రె 12,000.
2000.
పిల్ల గొర్రె 12,000 అయితే చెప్తున్నారండి కదిరి సంతలో. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి పెద్ద ఇవి?
2 ఎకరాలు 3 ఎకరాలు.
2-3 ఈతల గొర్రెలు. 2-3 ఈతల గొర్రెలు అయితే చెప్తున్నారు. 12,000 లాస్ట్ రేట్ పెద్దయా?
లాస్ట్ రేటు చెప్తాను.
లాస్ట్ రేటేనా? రైట్ రైట్ పెద్దయా, thanks. గుంపు అయితే ఉన్నాయి గొర్రెలు. ఏం రేట్ పెద్దయా? ఎట్లా చెప్తివా?
26,000 చెప్పు.
26,000. 26,000 అంటే ఎట్లా?
13,000తో.
ఏది ఒక తల 13,000తో.
తల 13,000.
పిల్లలున్నాయా దీనిలోకి?
ఉన్నాయి మూడు.
మూడు పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయా? ఆహా. జత 26,000 అయితే చెప్తున్నారండి. తల 13,000తో మూడు పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి. ఎట్లా లాస్ట్ రేట్ ఏం రేట్ ఇవ్వచ్చా?
ఏం రేటు ఓ రేటు వస్తే ఇస్తామంతే.
వస్తే ఇస్తారా? అవునులే అవునులే. ఎన్ని ఈతలు గొర్రెలు? ఆ? ఒక ఈత రెండు ఈతలు. ఒక ఈత రెండు ఈతలు గొర్రెలు అన్నీ నేత గొర్రెలే. రైట్ పెద్ద.
నువ్వు ఒకటి మన
ఏం రేట్ పెద్ద గొర్రెలు?
నేనేనా?
ఎట్లా చెప్తారా?
20,000తో.
20,000తో జత. అన్నీ పెద్ద గొర్రెలేనా? పిల్లలు పెద్ద?
వినాలి లేవు.
అన్ని సూటు గొర్రెలా? అన్ని సూటు గొర్రెలు జత 20,000 అయితే చెప్తున్నారు అండి. 20,000 జోడి అయితే చెప్తున్నారు. కాదు, ఎన్ని ఈతలు గొర్రెలు ఉండొచ్చు పెద్ద అవి?
కొన్ని ఒక ఈత కూడా గినిలే.
ఒక ఈత కానీ నిన్న
ఒక ఈత గొర్రెలు అనుకో.
ఒక ఈత కూడా అన్ని నేత గొర్రెలే. ఒక ఈత గొర్రెలు అయితే చెప్తున్నారండి. రైట్ పెద్ద, thanks.